క్రీడలకు ప్రోత్సాహమే కాదు, మన మహిళా జట్టుకి మద్దతు కూడా. నేడు జరగబోయే మహిళల క్రికెట్ వరల్డ్ కప్ ఫైనల్లో ఇండియా జట్టు గెలవాలని ఆకాంక్షిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన కూడళ్లలో డిజిటల్ స్క్రీన్ ఏర్పాటు చేస్తున్న ప్రభుత్వం కొన్ని ప్రదేశాల్లో ఏర్పాట్లు చేస్తున్న స్థానిక కూటమి నేతలు రొంపిచెర్ల మండల కేంద్రమైన బాలికల ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన డిజిటల్ స్క్రీన్ను ఉపాధ్యాయులు మరియు స్టూడెంట్తో కలిసి వీక్షించిన మన పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ చల్లా రామచంద్రారెడ్డి గారు, సర్పంచ్ ఇబ్రహీం ఖాన్, గ్రామ కమిటీ అధ్యక్షులు జి ఇమ్రాన్ ఖాన్ తదితరులు.
And World Cups are really emotional. ఎందుకు అందరికీ తెలుసు, వాళ్ళు అక్కడ దాకా రావడం, ఆఖరి అడుగు దాటలేకపోవడం ఎన్నో సందర్భాల్లో చూసాం. So no wonder coach South African team చాలా ఎమోషనల్ గా ఉన్నారు. అది జరిగితేనే మాకు తెలుస్తుంది అంటున్నారు. Welcome back Venu. అది బాగా ఊగుతుంది, ఎలా మేనేజ్ చేస్తారు ఏంటో, ఇక్కడ బాగుంది.
కండిషన్స్ కూడా స్వింగ్ వస్తున్నాయి కదా, అందుకని ముందుగానే ప్రిపేర్ అవుతున్నాను ఇక్కడ.
But Venu, speaking of South Africa, ఈ వరల్డ్ కప్ లో కూడా it was not easy journey for them. First match sixty nine all out, ఆ తర్వాత వరుసగా మ్యాచ్ గెలిచారు against Australia ninety seven all out. So having those
ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు India South Africa final match జరుగుతూ ఉంది. దీన్ని విద్యార్థులు తిలకించి మీరు కూడా వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుని మీరు కూడా ఎంతో ఎదగాలని మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు దీన్ని ఏర్పాటు చేయాలని ఆదేశించడం జరిగింది. మీరు కూడా ఆయన ఆదేశాలను పాటించి ఈ క్రికెటర్లను ఆదర్శంగా తీసుకొని మీరు కూడా ఈ క్రికెట్ అనే కాదు, అన్ని క్రీడల్లోనూ రాణించి దేశానికి కూడా మీకు కూడా మంచి పేరు తీసుకొని రావాలని ఆయన ఆశయంతో ఆయన ఈరోజు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కూడా మేము రావడం చాలా సంతోషంగా ఉంది. దీన్ని ఏర్పాటు చేయడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా దీన్ని మ్యాచ్ పూర్తిగా చూసి ఈరోజు ఇండియా విన్ అవుతుంది, వరల్డ్ కప్ తీసుకుంటుంది, దీన్ని మీరు కూడా ఆదర్శంగా తీసుకుని క్రీడల్లో ఎంతో రాణించి మిమ్మల్ని కూడా ఒకరోజు ఇదే స్టేజ్ మీద మేము సన్మానించాలని కోరుకుంటున్నాం. Thank you.
పిల్లలకి, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ గురువులకి నమస్కారాలు. తల్లి, తండ్రి, గురువు, దైవం అంటారు.
తెల్లవారి మీరు ఇంట్లో అంటే వచ్చేసినారంటే తల్లిదండ్రుల సంరక్షణలో నుంచి మళ్ళీ మీకంతా తల్లి అయినా తండ్రి అయినా ఇక్కడున్న మన ఉపాధ్యాయురాలు. కాబట్టి మీరు ఎంత గొప్పగా క్రమశిక్షణగా మెలిగితే తల్లిదండ్రుల దగ్గర అయితేనేమి, ఉపాధ్యాయ దగ్గర అయితేనేమి, మీ క్రమశిక్షణ ముఖ్యం. చదువుతో మాదిరిగానే క్రమశిక్షణ అనేది ముఖ్యం. ఈరోజు దేశ విదేశాల్లో కూడా చిన్న మీ చదువు కంప్లీట్ అయిపోతా ఉన్నట్టే, డిగ్రీలు కంప్లీట్ అయిపోతా ఉన్నట్టే దేశ విదేశాలకి ఉద్యోగాలు పోతా ఉన్నారు. మీకు ఆ ధైర్యం అనేది తల్లిదండ్రుల దగ్గర నుంచి, ఉపాధ్యాయుల దగ్గర నుంచి మీరు నేర్చుకోవాలి. ముందుగా చదువుతో పాటు వ్యాయామము, క్రమశిక్షణ అవి చాలా ముఖ్యమమ్మ మీకు. ఈరోజు మన ఇండియా టీం అన్నింటిలోన ముందుండి ఫైనల్కి ఈరోజు సౌత్ ఆఫ్రికా ఇండియా ఫైనల్కి వచ్చింది. ఈ ఫైనల్లో కూడా సౌత్ ఆఫ్రికా పైన మన ఇండియా అమ్మాయిలు విజయం సాధిస్తారు. ఖచ్చితంగా విన్ అయ్యేది మన ఇండియాలోనే మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరు కానీ వీళ్ళని ఆదర్శంగా తీసుకొని ఉద్యోగాలు అయితేనేమి, క్రీడల్లోనైతేనేమి, ఒక్కొక్కరికి ఒక్కొక్క నైపుణ్యం ఉంటుంది. ఆ నైపుణ్యాన్ని వెలికి తీసుకుంటూ మీరు కూడా ఉన్నత శిఖరాలకు చేర్చుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మీకు ముఖ్యంగా ఒక చిన్న విన్నపం. ఎందుకంటే ఇక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతే సెల్ ఫోన్లకు ఎక్కువ మంది అడిక్ట్ అయిపోతూ ఉన్నారు. మీ ఉపాధ్యాయులు కానీ మీ తల్లిదండ్రులు కానీ మీకు కొద్దిగా సెల్ ఫోన్లు తగ్గించి చదువు మీద, ఎక్సర్సైజ్ పైన, క్రమశిక్షణ పైన దృష్టి పెట్టాలని మీ తల్లిదండ్రులకు కానీ మీ ఉపాధ్యాయులకు కానీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు.